నేను ఈ కుర్చీ ఎందుకు తీశాను మీకు తెలియదు. ఈ కుర్చీ పెద్ద కుర్చీ వేశారు నాకు. ఏమని పెద్ద కమిషనర్ గారు నాకు ఆ, ఇక్కడ పెద్ద కమిషనర్ గారు ఈ పక్క కూర్చున్నారు, ఇంకో పెద్ద ఆఫీసర్ ఈ పక్క కూర్చున్నారు. రాజకీయాల్లో ఎట్లా ఉంటదంటే అమ్మా, పెద్ద పెద్ద కుర్చీలు హడావిడి చూసి కళ్ళు నెత్తికి వస్తాయి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా. నేను మొదటిసారి ఎమ్మెల్యే, ఇప్పటి నుంచి అట్లాంటి కుర్చీలో కూర్చోవడం మొదలు పెడితే నాకు కూడా కళ్ళు నెత్తికి వస్తాయని భయంతో అట్లా కుర్చీలో కూర్చోవడం లేదు, మామూలు కుర్చీలు వేసుకుని కూర్చున్నాను. దయచేసి నన్ను ఎప్పుడూ కూడా ఎమ్మెల్యేగా దూరం పెట్టద్దండి. నేను మున్సిపాలిటీలో కుటుంబ సభ్యుడిగా మీ అందరికీ కూడా ఒక మనిషిగా ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉండాలని ప్రయత్నం చేస్తాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరైనా సరే నా దగ్గరకు వచ్చి మాట్లాడచ్చు. ఎప్పుడైనా సరే ఏ సమస్య అయినా నాకు చెప్పుకోవచ్చు. మీకు అందరికీ అందుబాటులో. నేను నైన్టీ నైన్ పర్సెంట్ ఊరు వదిలిపోను. ఎప్పుడన్నా కార్యక్రమాలు ఉంటే తప్ప బయట నేను ఊరు వదిలిపోను, ఊర్లోనే అందుబాటులో ఉంటాను. ఏమండి? సో దయచేసి గుర్తించండి.
సార్, అభివృద్ధిలో ప్రారంభం మొట్టమొదటి ఏ ఏ పని ప్రారంభించబోతున్నారు సార్?
ఆ, ఇప్పుడే చెప్పేస్తాను మీకు ఉపన్యాసం. ఆ టైం వచ్చినప్పుడు ఇప్పుడు ట్రాక్టర్లు చెప్పినాము, అయిపోయింది కదా. ఇప్పుడు ఇది చెప్పారు, అయిపోయింది. మళ్ళీ రేపు పొద్దున ఇంకో టాపిక్ చేస్తాను అన్ని ఇప్పుడే చెప్పేస్తాను. మహిళా గ్రూపులకు సంబంధించిన ఇష్యూస్ ఇద్దరు లేస్తే నాకు గెలిచిన దగ్గర నుంచి ఫోన్లు వస్తా ఉన్నాయి. మళ్ళీ మీరు అసలు కూర్చున్నప్పుడు మాట్లాడుతాను నేను. ఆ ఫోను ఈ ఫోను అది ఇది మాట్లాడుతా ఉన్నా. అదొక డిపార్ట్మెంట్ ఉంది, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది, టిడ్కో ఇళ్లకు సంబంధించిన ఇమీడియట్ గా మేము చేయాల్సిన డిపార్ట్మెంట్ ఒకటి ఉంది, టౌన్ ప్లానింగ్ ఒకటి కీలకం. అందుకని ఎవరైనా ఒకరే ఎట్లా చేస్తా ఉన్నావు, ఇంత పెద్ద టౌన్ ప్లానింగ్ ని, ఇన్ని యాక్టివిటీస్ ని, ఇన్ని పర్మిషన్, నువ్వే సైనింగ్ అథారిటీ అని అడిగాను. ఇంత పెద్ద టౌన్ ప్లానింగ్ అది అదే నాకు చాలా ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్. ఇవన్నీ కూడా ఒక్కొక్కరితో కూర్చొని నేను మరిన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసింది మీకు చెప్పి ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఏదేమైనా ఏదేమైనప్పటికీ కూడా మనమందరూ కలిసికట్టుగా పనిచేస్తా ఆదోని అభివృద్ధికి, ఆదోని ప్రజలకు సేవ చేద్దామని మీ ద్వారా నేను కమిషనర్ గారి ద్వారా విన్నవించుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
Sir, good good evening to all. Actually sir, section wise గానే మేము ఒక ప్రిపేర్ చేసాం సార్. డీటెయిల్ గా సెక్షన్ వైజ్ గా మేము ఇండెప్త్ గా చెప్పాలనే ఉద్దేశంతో. కానీ ఇంత స్ట్రెంగ్త్ తో సెక్షన్ వైజ్ గా ఎక్స్ప్లెయిన్ ఇన్ డీటెయిల్ గా మీరు ప్రతిదీ తెలుసుకోవాలనే ఆతృత వెళ్ళి ఉంటుంది సార్. కాబట్టి అందరితో ఈ క్లబ్ చేసి చేయడం అనేది కొంత టైం తో కూడుకున్న పని కాబట్టి మనం తమరెప్పుడు మళ్ళీ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ టైంలో సెక్షన్ వైజ్ గా మేము రిప్రజెంట్ చేస్తాం సార్.
సో మాకు వచ్చి ఇంజనీరింగ్ సెక్షన్ తరఫున జనరల్ ఫండ్స్ లో వర్క్స్ జరుగుతుంది సార్. అదేవిధంగానే Amrut grants, fifteen F C funds కూడా అమృత్ కి కొంత మీట్ అవ్వడం. ఆ తర్వాత especially environmental subject sir. Environmental లో ప్రస్తుతానికి మనకు లెగసీ వేస్ట్ ప్రాసెసింగ్ అది ఒకటి sir. So environmental it's sanitation is also part and parcel of legacy waste, bio mining, bio reclamation ఇవన్నీ ఉంటుంది సార్. సో ఇవన్నీ ఇన్డెప్త్ గా చెప్పాలన్నప్పుడు కొంత టైం తీసుకుంది సార్. మా సెక్షన్ దాదాపు త్రీ అవర్స్ టైం తీసుకుంటుంది సార్. అందులో ఈచ్ అండ్ ఎవ్రీ స్కీమ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నప్పుడు టైం తీసుకుంటుంది. Next I mean next review meeting లో తప్పకుండా మేము సెక్షన్ వైజ్ మేము రిప్రజెంట్ చేస్తాం సార్.
ఓకే అండి ఎమ్మెల్యే గారు, thank you. ఇంకా ఈరోజు మొట్టమొదటిసారిగా మన శాసనసభలో వచ్చారు కాబట్టి, అలాగే మన పట్టణ అభివృద్ధికి మనం మనకి ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో అవన్నీ తయారు చేసి సార్ అప్పగిస్తే సార్ ద్వారా మనం ఆ ఫండ్స్ తెచ్చుకొని ఫర్దర్ గా మన పట్టణ అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాటర్ సప్లై మొత్తం, ఆ వాటర్ సప్లై మొత్తం కూడా మనము రెక్టిఫై చేయాలి. ఎందుకంటే మనకు వాటర్ సప్లైలో చాలా కంప్లైంట్స్ మనం డైలీ ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే రకరకాల కారణాలు, ఆ వాటర్ డిస్ట్రిబ్యూషన్ లో టైల్ ఎండ్ పాయింట్స్ వాటర్ అందుకోవట్లేదు. తర్వాత కొన్ని ఏరియాలు చూస్తే లీక్స్ ఎక్కువగా వస్తున్నాయి. వీటన్నిటికి కారణం ఏంటంటే మనకు పైప్ లైన్ మొత్తం యాక్చువల్గా రీప్లేస్మెంట్ ఆఫ్ పైప్ లైన్ జరగాలి. నేను ఈ అమృత్ స్కీమ్ కింద జరగాలి, అది పెండింగ్ పడిపోయింది. అలాగే ఈ యొక్క పైప్ లైన్ మనం రీప్లేస్మెంట్ చేయాలంటే ముందుగా రోడ్ వైడనింగ్ కూడా చేయాల్సిన అవసరం. ఎందుకంటే రోడ్ వైడనింగ్ చేసిన తర్వాతనే మనం యాక్సెస్ లో మనం కూడా చేయాలి. కాబట్టి ఈ రెండింటికి సంబంధించి ముఖ్యమైన టౌన్ లో రోడ్ వైడనింగ్ ఒకటి, వాటర్ సప్లై రెస్టరేషన్ మొత్తం, ఈ రెండు అనేది మెయిన్ ఇష్యూస్ సార్. వీటికి సంబంధించి మేము ప్రతిపాదనలు కూడా తయారు చేస్తాము. తయారు చేసి తమకు అప్పగిచ్చి మీ ద్వారా దీన్ని అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు మనం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాం.
నేను పది మంది, ఇరవై మంది అంటారా?
Ten members sir.
Ten members కదా. మీ గ్రూపుల్లో ఉన్నటువంటి మొత్తం మహిళలే కదా?
అవును sir.
ఎంతమంది మహిళలు ఉన్నారు మొత్తం గ్రూపుల్లో?
Thirty three thousand sir.
Thirty three thousand ladies ఉన్నారు.
Ladies.
వీళ్ళలో హైయెస్ట్ డ్రా చేసేటువంటి గ్రూపులు ఎన్ని ఉన్నాయమ్మా? అంటే హైయెస్ట్ అమౌంట్ ఎంత డ్రా చేసే గ్రూపులు ఎన్ని?
Sir twenty lakhs వరకు ఇస్తున్నారు సార్ ఇప్పుడు. ప్రెసెంట్ అయితే six hundred to seven hundred S H Gs ఆ కేటగిరీకి వస్తాయి sir.
Six hundred to seven hundred అవునా?
Out of three thousand two hundred S H Gs sir.
Three thousand two hundred. Okay.
అని ఏమంటారమ్మా?
బ్యాంక్ లింకేజ్ సార్, బ్యాంక్ నుంచి వాళ్ళకి లోన్స్ ఇప్పిస్తాం సార్. మళ్ళీ రీపేమెంట్ మంత్లీ మంత్లీ కట్టిస్తాం సార్.
హైయెస్ట్ పే చేస్తే ట్వంటీ ల్యాక్స్ అంతేనా?
అవును సార్.
అంతకుమించి పోలే.
లేదు సార్, ఇప్పుడు ప్రెసెంట్ ఫిఫ్టీన్ ఇచ్చేవాళ్ళు ఈ అకాడమిక్ ఇయర్ ట్వంటీ ల్యాక్స్ వచ్చింది
మిగతా వాళ్ళు ఇప్పుడు
న్యూ ఎస్హెచ్జి ఫామ్ అయితే సార్ సిక్స్ మంత్స్ పొదుపులు కట్టుకుంటే వన్ ల్యాక్ ఇస్తారు సార్ స్టార్టింగ్. అక్కడ నుంచి ఎవ్రీ ఎవ్రీ టైమ్ ఇంక్రీజ్ వచ్చేసి త్రీ ఫస్ట్ వన్ ఇయర్ కాదు సార్, వన్ ల్యాక్ అంటే వాళ్ళు టెన్ మంత్స్ లో ఫిఫ్టీన్ మంత్స్ లో క్లోజ్ చేస్తారు సార్.
అంటే ఎవ్రీ ఇయర్ అంటారా, ఎవ్రీ క్వార్టర్ కి అంటారా?
ఒక ఫైవ్ ల్యాక్స్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ మంత్స్ లో క్లోజ్ చేస్తారు. వాళ్ళు క్లోజ్ చేసే టెన్యూర్ ని బట్టి వాళ్ళ ఇంక్రీజ్ అవుతాయి సార్.
ఇప్పుడు కొత్త గ్రూపులు ఎన్ని యాడ్ అవుతున్నాయమ్మా? ఇయర్లీ ఎన్ని యాడ్ అవుతాయి?
సార్ ఇయర్లీ ట్వంటీ ఫైవ్ వరకు టార్గెట్ ఇస్తారు సార్. ఆల్మోస్ట్ ఆల్ రీచ్ అవుతాం సార్.
ట్వంటీ ఫైవ్ తక్కువ నెంబర్ కదమ్మా, కదా?
అంటే ఆల్మోస్ట్ ఆల్ సాచురేషన్ లో వచ్చింది కదా సార్. ఎవరైనా కొత్త కోడళ్ళు వాళ్ళు వస్తేనే మనకి గ్రూప్ ఫార్మేషన్ అవుతుంది సార్. లేదా సిక్స్టీ ఇయర్స్ వచ్చి ఏదైనా డెత్ కేసెస్ వస్తే వాళ్ళు రిమూవ్ అవుతారు కదా సార్. ఆ ప్లేస్ లో ఇంకో ఎస్హెచ్జి మెంబర్ యాడ్ చేస్తాం
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏమి ఉండదు ఎక్కువ కదమ్మా?
సార్. లోన్స్ తీసుకుంటే సున్నా వడ్డీ ఇంప్లిమెంట్ అవుతుంది సార్. త్రీ ల్యాక్స్ లోన్ వరకు గవర్నమెంట్ నుంచి సున్నా వడ్డీ వస్తుంది సార్. దానిపైన వీళ్ళు ఎంత అమౌంట్ లోన్ తీసుకుంటే అది వీళ్ళే రీపే చేస్తారు
సక్సెస్ఫుల్ గా నడుస్తే
sir. Three thousand two hundred లో two thousand eight hundred groups అయితే సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నాయి సార్. ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రూప్స్ డిఫాల్ట్ లో ఉన్నాయి
ఏం చేస్తారు మరి వాళ్ళకి డిఫాల్ట్ అయిన వాళ్ళు?
సార్. అవి మెంబర్స్ కొంతమంది చనిపోయిన వాళ్ళు, యాక్టివేట్ లేని వాళ్ళు, వాళ్ళు దిగిపోయినారు సార్ దాంట్లో నుంచి. అవి జస్ట్ సైఫాన్స్ రిమూవ్ చేయాలి.
మీ టీం ఎవరమ్మా? ఒక్కొక్కరు ఎన్ని గ్రూపులు ఎంతమంది ఉన్నారు?
Total C O six members sir, D O sir, data entry operator.
Data entry. ఈ సిక్స్ మెంబర్స్ ఒక్కొక్కరికి సపరేట్ చేస్తారు ఈ గ్రూపులు అంటే
Wards ఇస్తాం సార్. ఒక్కొక్కరికి యాక్చువల్ అయితే ఎయిట్ మెంబర్స్ ఉన్నారు సార్. సిఓస్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరికి four hundred to five hundred groups వస్తాయి sir.
Four to five hundred groups. సరే అమ్మా, నేను దీన్ని ఒకసారి అంటే ఈ సిస్టమ్ ఆఫ్ యాక్టివిటీ, ఎందుకంటే నే- ఎందుకు ఈ ఈ డీటెయిల్స్ అడుగుతున్నానంటే రీసెంట్ గా అంటే ఈ ఎలక్షన్ కు ముందు, ఎలక్షన్ తర్వాత కాదు, ఎలక్షన్ కు ముందు ఆ అమిత్ షా గారు ఈ సహకార సమితికి సంబంధించినటువంటి ఆ, మంత్రిగా ఉన్నారు కేంద్రంలో.
Sir
ఆయన ఈ సహకార శాఖని వీటిల్ని క్లబ్ చేస్తూ ఏ విధంగా చేయొచ్చు, ఏ విధంగా బెనిఫిషియరీ అవుతున్నాయి ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు ఢిల్లీలో వారు.
okay sir.
చాలా అడ్వాన్స్డ్ యాక్టివిటీ. మళ్ళీ ఆయన ఇప్పుడు మళ్ళీ అదే శాఖను చూస్తా ఉన్నారు అమిత్ షా గారు. ఆ ఆ శాఖకు సంబంధించినటువంటి దీన్ని క్లబ్ చేస్తూ మహిళల్ని బలోపేతం చేయడానికి ఏర్పాట్లు వాటి గురించి బ్రహ్మాండంగా చెప్పినారు. అది నాకు బాగా ఎక్కింది. కానీ ఇక్కడ ఇప్పుడున్న దానికి దానికి తేడా నేను మీకు ఇప్పుడు ఎప్పుడైనా కూర్చొని మీ టీంతో కూర్చొని ఒకసారి మరింత డీటెయిల్స్ తెలుసుకుంటామా.
ఓకే.
ఒక రోజు నేను వచ్చి ఇక్కడికే వస్తాను, లేకపోతే నేను నా దగ్గర పిలిపించుకొని డీటెయిల్స్ తీసుకుంటాను.
Okay.
Thank you అమ్మా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.